మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి మగవారికి పొదుపు సంఘాలు ఏర్పాటు చేయడం జరిగింది. డ్వాక్రా మహిళలు ఏ విధంగా అయితే ఉన్నారో ఆ విధంగా డ్వాక్రా మగవారికి సంబంధించి గ్రూపులు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి మనకు ఒక అప్డేట్ కూడా వచ్చింది. పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మగవారికి పొదుపు సంఘాలు, డ్వాక్రా మాదిరి ఏర్పాట్లు, పొదుపు పేదల ఆర్థికాభివృద్ధే లక్ష్యం. ఉమ్మడి జిల్లాలో 158 సంఘాలు ఏర్పాటు చేయాలని నిర్ణయం. ఇంతవరకు 80 సంఘాలు ఏర్పాటు. మహిళలతో ఏర్పాటైన డ్వాక్రా సంఘాలు దిగ్విజయంగా నడవడం 3 దశాబ్దాలుగా చూస్తున్నాం. నెల నెలా కొంత డబ్బు పొదుపు చేస్తూ కొన్ని నెలల తర్వాత రివాల్వింగ్ ఫండ్ అందుకుంటూ చిరు వ్యాపారాల్లో పెట్టుబడిగా పెట్టి స్వయం ఉపాధిలోనూ రాణిస్తున్నవారు కోకొల్లలు. ఇదే పద్ధతిలో మగవారితోనూ సంఘాలు ఏర్పాటు చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. అధికారులు మార్గదర్శకాలు ఇచ్చింది. ఇప్పటికే ఈ తంతు మొదలైంది. ఉమ్మడి జిల్లాలో 158 సంఘాలు ఏర్పాటు చేయాలని భావిస్తుండగా ఇంతవరకు 80 సంఘాలు ఏర్పాటయ్యాయి. స్వయం ఉపాధిలో డ్వాక్రా సంఘాలు అగ్రభావన నిలుస్తుండడంతో ఆయా కుటుంబాలకు ఆర్థిక ఆసరా ఇస్తుండడంతో మగవారిలోనూ పొదుపును ప్రోత్సహిస్తూ పేదల ఉపాధికి బాసటగా ఉండాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. సంఘాల ఏర్పాటుకు మార్గదర్శకాలు కూడా ఇచ్చింది. రంగంలోకి దిగిన అధికారులు ఇప్పటికే కొన్ని సంఘాలను కూడా ఏర్పాటు చేశారు. తద్వారా నిరుద్యోగులు కూడా తగ్గుతారని ప్రభుత్వం అంచనా వేస్తోంది. రివాల్వింగ్ ఫండ్తో చిన్న చిన్న వ్యాపారాలు, ఉత్పత్తుల తయారీ యూనిట్ల ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఆర్థికాభివృద్ధి ఉంటుందని భావిస్తోంది. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ఈ కార్యక్రమాన్ని క్షేత్రస్థాయికి తీసుకువెళ్లి సంఘాల ఏర్పాటుకు లక్ష్యాలను నిర్ణయించింది. పట్టణ ప్రాంతాల్లో పారిశుద్ధ్య, భవన నిర్మాణ కార్మికులు, తాపీ మేస్త్రులు, రోజువారీ కూలీ పనులు చేసేవారు, ఇల్లు, పరిశ్రమల్లో పనిచేసే వాళ్లతో సంఘాలు ఏర్పాటు చేసేలా క్షేత్రస్థాయిలో అవగాహన కల్పిస్తున్నారు. జిల్లాకు సంబంధించి విజయనగరం కార్పొరేషన్, నెల్లిమర్ల, బొబ్బిలి, రాజం మున్సిపాలిటీకి సంబంధించి 116 సంఘాలు లక్ష్యంగా 63 సంఘాలు ఏర్పాటయ్యాయి. అలాగే మన్యం జిల్లాకు సంబంధించి సాలూరు, పాలకొండ, పార్వతీపురం పట్టణాల్లో 42 సంఘాలు ఏర్పాటు చేయాలని లక్ష్యం పెట్టుకోగా 17 సంఘాలు ఏర్పాటు చేశారు. డ్వాక్రా గ్రూపుల్లో కుటుంబ సభ్యులను ఎంచుకొని తొలుత గ్రూపులను ఏర్పాటు చేస్తారు. ప్రతి నెల క్రమం తప్పకుండా పొదుపు చేసినట్లయితే 6 నెలల తర్వాత ప్రభుత్వం రుణాన్ని మంజూరు చేస్తుంది. ఆ డబ్బుతో చిన్న చిన్న వ్యాపారాలు ప్రారంభించే అవకాశం ఉంది. ఇదే విషయాన్ని వారికి అధికారులు చెబుతూ సంఘాలు ఏర్పాటయ్యేలా చూస్తున్నారు. ప్రతి నెల పొదుపు చేసిన మొత్తాన్ని ప్రభుత్వం అందజేసి రివాల్వింగ్ ఫండ్తో మగవారు ఆర్థికంగా అభివృద్ధి పొందవచ్చు. మార్చి నెలాఖరు నాటికి లక్ష్యాన్ని పూర్తి చేసేలా మెప్మా యాక్షన్ ప్లాన్ రూపొందించింది. ఏప్రిల్ నుంచి సంఘాలను నడిపించే దిశగా చర్యలైతే చేపడుతున్నారు. సో 5గురు సభ్యులు కలిసి సంఘం ఏర్పాటు చేసుకోవచ్చు. వారికి కనిష్టంగా 18 నుంచి గరిష్టంగా 60 ఏళ్ల వయసు అయితే ఉండాలి. అయితే ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. గ్రూపుగా ఏర్పడిన తర్వాత పొదుపు శాతాన్ని బట్టి 6 నెలలయ్యాక లింకేజీ రుణాలు మంజూరు చేస్తారు. గ్రూపుగా ఏర్పడాలని అనుకునేవారు మెప్మా సిబ్బందిని కానీ సంబంధిత కార్యాలయంలో కానీ సంప్రదించాలి. ప్రతి నెల పొదుపు కనీసం 100 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు ఉండవచ్చు. సో వీరికి ప్రభుత్వం 6 నెలల తర్వాత రివాల్వింగ్ ఫండ్గా 25,000 రూపాయల వరకు అందజేస్తుంది. పొదుపు సొమ్ము 5 నుంచి 10 రెట్లుగా రానుంది. పేదరిక నిర్మూలన దిశగా అయితే మన యొక్క ప్రభుత్వం చేపట్టారు. సో పట్టణ ప్రాంతాలలో పేదరిక నిర్మూలన దిశగా చర్యలు చేపట్టేందుకు ప్రభుత్వం నూతన విధానాన్ని తీసుకువచ్చింది. పురుషుల సంఘాల ఏర్పాట్లు చేస్తుంది. ఉమ్మడి జిల్లాల్లో 158 సంఘాలు ఏర్పాటు చేయాలని లక్ష్యంగా అయితే పెట్టుకుంది. సో ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క గ్రూపులు అయితే స్టార్ట్ అయ్యాయండి. రుణాలు తీసుకునేందుకు వాళ్ళు పొదుపు డబ్బులు అయితే కడుతూ ఉన్నారు. 6 నెలల తర్వాత వాళ్ళకి రుణాలు అయితే ఇస్తారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.